జాతీయ స్వచ్ఛంద రక్తదాన దినోత్సవాలను పురస్కరించుకుని మోటివేటర్స్ కు జ్ఞాపికలు, ప్రశంసా పత్రాలను రెడ్ క్రాస్ చైర్మన్ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అందజేశారు. చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు రెడ్ క్రాస్ లో పద్నాలుగు విభాగాల సేవలను అందిస్తున్నారని, అందులో ముఖ్యంగా క్యాన్సర్ హాస్పిటల్, రక్తనిధి కేంద్రం, తలసేమియా సెంటర్, స్పాటిక్ సెంటర్ మరియు ఇతర కార్యక్రమాలను చేస్తూ జాతీయ స్థాయిలో నెల్లూరు రక్తనిధి గుర్తింపు ఉండడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు. రాష్ట్రంలో రక్త నిల్వల కొరత, అనేక మందికి రక్తం అవసరం ఉన్నందున యువత రక్తదానం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో వైస్ చైర్మన్ డి సుధీర్ నాయుడు, రాష్ట్ర మేనేజింగ్ కమిటీ సభ్యులు డాకారపు రవిప్రకాష్, జిల్లా మేనేజింగ్ కమిటీ సభ్యులు మరియు blood centre advisor Malreddy Kotareddy, red cross జీవితకాల సభ్యులు మరియు రెడ్ క్రాస్ సిబ్బంది పాల్గొన్నారు.
జేజీ జోలి గారి జన్మదిన సందర్భంగా మన భారతదేశ వ్యాప్తంగా కూడా జాతీయ స్వచ్ఛంద రక్తదాన దినోత్సవ కార్యక్రమాన్ని అందరూ కూడా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు రెడ్ క్రాస్ బ్లడ్ సెంటర్లో సుమారుగా నూట నలభై మంది రక్తదాత ప్రేరేపకులకి ఈరోజు వారందరికీ కూడా అవార్డ్స్ ఇవ్వడం కానీ సర్టిఫికేట్స్ ఇవ్వడం కానీ జరుగుతుంది. సో అందరికీ కూడా తెలిసిందే, ఏ మనిషి అయినా ప్రాణాపాయంలో ఉన్నప్పుడు వారికి రక్తం అవసరమైనప్పుడు కృత్రిమంగా రక్తాన్ని తయారు చేసి ఆ మనిషి ప్రాణాలను కాపాడే వ్యవస్థ మన ప్రపంచంలో ఎక్కడా లేదు. తప్పకుండా ఆ వ్యక్తి ప్రాణాలను మనం కాపాడాలి అంటే ఇంకొక వ్యక్తి వాళ్ళ శరీరంలో నుంచి మనకు రక్తాన్ని డొనేట్ చేయగలిగినప్పుడే ఆ రక్తం తీసుకొని ఈ మనిషి ప్రాణాలను కాపాడే అవకాశం ఉంటుంది. అలాంటి ఒక గొప్ప కార్యక్రమం ఈ రక్తదాన కార్యక్రమం. అందుకే అందరూ అంటారు రక్తదానం ప్రాణదానంతో సమానం, రక్తదానాన్ని మించినటువంటి దానం ప్రపంచంలో మరి ఏదీ లేదు అని పూర్తి స్థాయిలో ఆధునీకరణ చేయడం కూడా జరుగుతుంది. బ్లడ్ సెంటర్ నెల్లూరు రెడ్ క్రాస్కి సంబంధించి బ్లడ్ సెంటర్తో పాటు క్యాన్సర్ హాస్పిటల్ ఉంది. అది గడిచిన రెండు సంవత్సరాలలో దాన్ని కూడా మనము పూర్తి స్థాయిలో లేటెస్ట్ ఎక్విప్మెంట్ని, అన్ని రకాలైనటువంటి ఎక్విప్మెంట్స్ని కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్తో మన క్యాన్సర్ హాస్పిటల్ని కూడా ఇంప్రూవ్ చేసుకున్నాం. అలానే స్పాస్టిక్ సెంటర్ కూడా మీకు అందరికీ తెలిసిందే, సుమారుగా వంద మంది పిల్లలు అక్కడ ఉంటే వారందరికీ కూడా ఫ్రీ ట్రైనింగ్ కానీ కోచింగ్ కానీ నెక్స్ట్ అలానే ట్రాన్స్పోర్టేషన్, ఫుడ్, ఎవ్రీథింగ్ అంత అంతా కూడా ఆ మానసిక దివ్యాంగ పిల్లలందరికీ కూడా మనము చేయగలుగుతా ఉన్నాం. అలాగే.
నెల్లూరు జిల్లా చిరంజీవి యువత మరియు పవన్ కళ్యాణ్ యువత అనేక సేవా కార్యక్రమాలు కార్యక్రమాల్లో ముందుందంటే ఈరోజు చిరంజీవి గారి స్ఫూర్తి వల్ల. ఎందుకంటే ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మెగాస్టార్ చిరంజీవి గారు రక్తదానం చేయండి, అనేక మందికి ఉపయోగపడండి అని ఒక పిలుపు మేరకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నెల్లూరు జిల్లా చిరంజీవి యువత రెడ్ క్రాస్ అనే సంస్థకి, రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్కి దాదాపుగా ప్రతి సంవత్సరం రెండు వేల యూనిట్లని సేకరించి అందిస్తుంది. అనేక మంది పేద ప్రజలకి ఈ యొక్క రక్తం అందరికీ ఉపయోగపడుతుందంటే దానికి ముఖ్యులు మా బాస్ మెగాస్టార్ చిరంజీవి గారు. అదేవిధంగా ఈరోజు ప్రతి సంవత్సరం రెడ్ క్రాస్ సంస్థ వారు మేము చేసే మేము సహకరించే యూనిట్లన్నిటికి గాను ప్రతి సంవత్సరం చిరంజీవి యువత ముందుంటుంది. ప్రతి సంవత్సరం మొదటి అవార్డు చిరంజీవి యువతకే వస్తుంది. ఇదన్నిటికీ ముఖ్య కారణం నెల్లూరు జిల్లాలో ఉండేటటువంటి మా మెగా ఫ్యామిలీ అభిమానులు. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో ఉండే మా మెగా ఫ్యామిలీ అభిమానులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు.
రాష్ట్రంలో ఈ ఈ విధంగా రక్త రక్తదాతలు ముందుకు వచ్చి రక్తదానం చేస్తున్నారంటే దానికి స్ఫూర్తి మా బాస్ చిరంజీవి గారు. గతంలో అంటే ఒక నలభై అరవై నలభై యాభై సంవత్సరాల క్రితం నాకు తెలుసు, మా అక్కకి డెలివరీ అయితే బ్లడ్ కావాలని మా డాక్టర్ డాక్టర్ చెప్తే అప్పుడు అప్పుడు వెళ్ళి కనికల హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఒక రిక్షా వాడిని తొంభై రూపాయలు మాట్లాడుకుని వాళ్ళు బ్లడ్ ఇస్తే ఇచ్చేవాళ్ళం. దాని తర్వాత పాను పాను చిరంజీవి గారు ఎప్పుడైతే రక్తదానం చేయండి, ప్రాణాలను కాపాడని ఎప్పుడైతే దాన్ని ముందుకు తీసుకో నినాదాన్ని ముందుకు తీసుకొచ్చాడో అప్పటి నుంచి ఈ రోజు వరకు మెగా అభిమానులు మెగా అభిమానులు చిరంజీవిత చిరంజీవిత ముందుకు వచ్చి రాష్ట్రంలో ఎక్కడ కూడా రక్తం ఎవరికి కూడా అందకుండా ఉండకూడదు, ప్రతి ఒక్కరికి రక్తం అందాలని ఒక నినాదంతో చిరంజీవి గారు ముందుకెళ్లారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషించదగ్గ విషయం, ఎందుకంటే నెల్లూరు జిల్లాలోనే ప్రప్రథమంగా రక్తదానం అవసరమైనప్పుడల్లా గుర్తొచ్చే పేరు నెల్లూరు జిల్లా చిరంజీవిత. ఆ పేరుని నిలబెడుతూ ఒక్క పిలుపుతో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మెగా ఫ్యామిలీ అభిమానులు కావచ్చు, జన సైనికులు కావచ్చు, అందరూ కలిసి ఏకతాటి మీదకు వచ్చి రెండు వేల యూనిట్లు పైగా సేకరించడం జరిగింది. అందుకు గాను రెడ్ క్రాస్ సిబ్బంది, అధికారులు అందరూ కూడా ఈరోజు చిరంజీవితకు సన్మానం జరిగింది. ఇదే స్ఫూర్తితో ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే నవంబర్ ఇరవై రెండవ తేదీన మినీ బైపాస్ రోడ్లో మెగా రక్తదాన శిబిరం సుమారు పదిహేను వందల యూనిట్లు పైగా సేకరించడం జరుగుతుంది. కాబట్టి మెగా ఫ్యామిలీ అభిమానులందరూ జన కూడా పాల్గొని.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.